మిత్రులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1972వ సంవత్సరంలో మంచి రోజులు వచ్చాయి అనే చిత్రం కోసం శ్రీ దాశరథి గారు రచించినటువంటి గీతానికి శ్రీ టి చలపతిరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన అమరగాయకులు పూజ్య గురుదేవులు స్వర్గీయ శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆలపించినటువంటి ఒక చక్కని ఆణిముత్యం లాంటి పాట. ఈ ప్రపంచంలో స్త్రీ పురుషులిద్దరూ ప్రకృతి పురుషులు. వారిద్దరూ లేనిదే ఈ సమాజమే లేదు, ఈ ప్రపంచమే నడవదు. భర్త తనను తాకకూడదు అనేటువంటి నియమం పెట్టినటువంటి ఒక భార్యకు ప్రకృతి పరంగా ఈ ప్రపంచంలో ఏ రెండు కలిస్తే ఒక సృష్టి అనేటువంటిది జరుగుతుందో శ్రీ దాశరథి గారు తన పాటలో ఆద్యంతం అత్యద్భుతంగా ప్రతి చరణంలోనూ వివరించారు. అటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని, నీరు తన్ను తాకరాదని, గడ్డి పరక అన్నది నేడు భర్తని తాకరాదని. <laughs> ఒక భార్య అన్నది. నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని, వేలి కొసలు తాకనిదే వీణ పాట పాడేనా, వేలి కొసలు తాకనిదే వీణ పాట పాడేనా, చల్లగాలి తాకనిదే నల్ల మబ్బు కురిసేనా, తల్లి తండ్రి ఒకరినొకరు తాకనిదే నీవు లేవు నేను లేను, నీవు లేవు నేను లేను, లోకమే లేదులే. నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని. రవి కిరణం తాకనిదే నవకమలం విరిసేనా, మధుపం తను తాకనిదే మందారం మురిసేనా, రవికిరణం తాకనిదే నవకమలం విరిసేనా, మధుపం తను తాకనిదే మందారం మురిసేనా. మేను మేను తాకనిదే మనసు మనసు కలవనిదే, మమత లేదు మనిషి లేడు, మమత లేదు మనిషి లేడు, మనుగడయే లేదులే. నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని. అంటరానితనము ఒంటరితనము అనాదిగా మీ జాతికి అదే మూలధనము. అంటరానితనము ఒంటరితనము అనాదిగా మీ జాతికి అదే మూలధనము. ఇక సమభావం సమధర్మం సహజీవనమనివార్యం, తెలుసుకొనుట మీ ధర్మం, తెలియకుంటే మీ కర్మం. నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని, నీరు తన్ను తాకరాదని గడ్డి పరక అన్నది నేడు భర్తని తాకరాదని. ఒక భార్య అన్నది ఈ భార్య అన్నది.
ఈ పాట విన్నాక ఈ వీడియో కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.